హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ హాయ్ టు ఇంగ్లీష్ హియర్ ఆర్ సమ్ సెంటెన్సెస్ ఎక్స్ప్లెయిన్ ఇన్ ఇంగ్లీష్ వీటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకోండి వాటర్ హ్యాస్ పిల్డ్ ఆన్ ద ఫ్లోర్ క్లీన్ ఇట్ అప్ వాటర్ హ్యాస్ పిల్డ్ ఆన్ ద ఫ్లోర్ క్లీన్ ఇట్ అప్ నేలపై నీళ్లు పడ్డాయి దానిని శుభ్రం చేయండి డోంట్ టర్న్ ఆన్ ద టీవీ నౌ డోంట్ టర్న్ ఆన్ ద టీవీ నౌ ఫినిష్ యూర్ వర్క్ ఫస్ట్ ఇప్పుడు టీవీ ఆన్ చేయవద్దు ముందుగా మీ పనిని పూర్తి చేయండి బట్టలు ఉతకండి వాష్ ద క్లోత్స్ బట్టలు ఉతకండి వాష్ ద క్లోత్స్ బట్టలు ఆరబెట్టండి బట్టలు ఇస్త్రీ చేయండి బట్టలు ఆరబెట్టండి బట్టలు ఇస్త్రీ చేయండి డ్రై ద క్లోత్స్ ఐరన్ ద క్లోత్స్ పడకను సర్దండి మేక్ ద బెడ్ మేక్ ద బెడ్ థ్రో అవుట్ ద గార్బేజ్ ఎమ్టి ద డస్ట్బిన్ త్రో అవుట్ ద గార్బేజ్ ఎమ్టి ద డస్ట్బిన్ అంటే చెత్తను బయట పారవేసి చెత్త బుట్టను ఖాళీ చేయండి క్లోజ్ ద క్లోత్స్ క్లోజెస్ట్ క్లోజ్ ద క్లోత్స్ క్లోజెస్ట్ అంటే బట్టల ఆల్మారాను మూసివేయండి కీప్ ద షూస్ ఇన్ ప్లేస్ కీప్ ద షూస్ ఇన్ ప్లేస్ బూట్లను వాటి స్థానంలో పెట్టండి వాటర్ ద ప్లాంట్స్ వాటర్ ద ప్లాంట్స్ ముక్కలకు నీళ్లు పోయండి ద ఫ్లవర్స్ లుక్ సో బ్యూటిఫుల్ ద ఫ్లవర్స్ లుక్ సో బ్యూటిఫుల్ పువ్వులు చాలా అందంగా ఉన్నాయి క్లీన్ ద బాల్కనీ క్లీన్ ద బాల్కనీ బాల్కనీని శుభ్రం చేయండి సెట్ ద పిల్లోస్ ప్రాపర్లీ సెట్ ద పిల్లోస్ ప్రాపర్లీ దిన్లని సరిగ్గా పెట్టండి ఓపెన్ ద విండో ఆఫ్ ద రూమ్ లెట్ ద సన్ లైట్ ఇంటూ ద రూమ్ ఓపెన్ ద విండో ఆఫ్ ద రూమ్ లెట్ ద సన్ లైట్ ఇంటూ ద రూమ్ గది కిటికీని తెరవండి గదిలోకి సూర్యరశ్మిని రానివ్వండి రిమూవ్ ద కటన్స్ రిమూవ్ ద కటన్స్ తెరలను తొలగించండి ఇలాంటి మరికొన్ని సెంటెన్సెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్